నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కొండిరెడ్డి. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటవ తారీఖు సరిగ్గా అదే రోజు చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ఉమ్మడి తెలుగు రాష్ట్రానికి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు. ఇప్పటికి పదిహేను సంవత్సరాలు కంప్లీట్ అయింది. అంటే మూడు సార్లు సీఎంగా అయ్యారు, మూడు సార్లు ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. మరి మూడు సార్లు సీఎం అయ్యి ఈ పదిహేను సంవత్సరాల ఆయన జర్నీలో ఈ రాష్ట్రాలకు ఆయన ఏం చేశారు, ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, ఎలా పరిపాలించారు, ఆ ఈ పరిపాలనలో ఇతర ముఖ్యమంత్రుల్లో నేర్చుకోవాల్సిందేంటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, చంద్రబాబు నాయుడు గారు అనగానే విజనరీ నేత అంటారు. ఇతర రాష్ట్రాల సీఎంని కలిపినప్పుడు కూడా మీకు బెస్ట్ సీఎం ఎవరైనా అడిగినప్పుడు ఫస్ట్ అందరూ చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తున్నారు. అంటే ఈ మూడు సార్లు ఆయన సీఎం అయిన తర్వాత రాష్ట్రాలకు ఆయన ఏం చేశారు, ఎందుకు ఒక సీ అంటే ఇతర సీఎంస్కి రోల్ మోడల్గా నిలిచారు?
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి. ఇప్పుడు
ఓకే సార్.
ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసి మొదలు మొట్టమొదటిగా బాధ్యతలు తీసుకుని వాళ్ళకి పదిహేను సంవత్సరాలు అవుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఒక రికార్డు ఉంది ఈయన పేరునే.
<laughs>
ఉమ్మడి రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేశాడు, సుదీర్ఘకాలం, ఎక్కువ కాలం, దాదాపు తొమ్మిది సంవత్సరాలు.
అవును సార్, అవును అవును.
తర్వాత నవ్యాంధ్రకు తొలి ముఖ్యమంత్రి, విభజిత విభజిత రాష్ట్రానికి నవ్యాంధ్రకు తొలి ముఖ్యమంత్రి, అలాగే రెండోసారి ముఖ్యమంత్రి.
విభజిత రాష్ట్రాలు.
ఇది ఒక అరుదైన రికార్డు అయింది.
ఓకే
తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిగా కూడా పదిహేను పదిహేను సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న ముఖ్యమంత్రి ఎవరు లేరు.
ఓకే.
ఇది ఇంక ఈ రికార్డు చరిత్రలో ఈయన పేరు ఉండిపోతుంది ఒకటి.
తుండి బుద్ధి. ఓకే.
సరే, ఈయన రాజకీయ ప్రస్థానం, ఆయన ఎదిగిన తీరు ఒక ఆదర్శవంతమైంది, పాఠ్యాంశంగా చేర్చాల్సిన అంశమే. ఎందుకంటే రకరకాల వాళ్ళు సినిమాలు తీసి, వెబ్ సిరీస్లు తీసి ఈయన్ని కొంచెం కించపరిచేలా చూపించిన చాలామంది చంద్రబాబు నాయుడు గారిని ఎంత ప్రైజ్ చేస్తారో, ఎంత ఆదర్శంగా తీసుకుని ఆయన పట్ల అడ్మిరేషన్ అడ్మిరేషన్ తోటి ఉంటారో, అంతకు మించి చాలామంది ఆయన కించపరుస్తూ లోకుగా చూస్తా తక్కువ చేసి మాట్లాడతారు. ఆ తక్కువ చేసి మాట్లాడే దాంట్లో మనకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు కుళ్ళు కనిపిస్తుంది, ఉడుకుమొత్తనం కనిపిస్తుంది, ఈర్ష్య అసూయలు కనిపిస్తాయి. ఆయన రాజకీయంగా విద్యార్థి దశ నుంచి రాజకీయాలు ఉన్నాయి. అప్పట్లో యూనివర్సిటీలు, కాలేజీల్లో కూడా రాజకీయాలు ఉండేయండి. స్టూడెంట్స్ యూనియన్ ఉండి ఒక రకంగా ఇప్పుడు ఆ స్టూడెంట్స్ యూనియన్ లేక ప్రభుత్వాలకు ఒక రకమైన బెడద తప్పింది. స్టూడెంట్స్ యూనియన్ ఉంటే ప్రతి సమస్యకి స్టూడెంట్స్ యూనియన్ స్పందించి చాలా పరిష్కారాలు సాధించారు.
ఓకే.
వామపక్ష భావజాలంతో ఉన్న వాళ్ళు కానీ, ఆల్ ఇండియా కాంగ్రెస్కు అనుబంధ సంస్థలు కానీ అలాగే చాలా గట్టిగా పనిచేసేవారు. ఎస్ఎఫ్ఐ కానీ ఏఎస్ ఏఐఎస్ఎఫ్ కానీ స్టూడెంట్స్ యూనియన్ చాలా స్ట్రాంగ్గా పనిచేసినాయి. అవి దాదాపు అంతరించిపోయినాయి, ఇప్పుడు లేవు. కాలేజీలో రామారావు గారు వచ్చిన తర్వాత కాలేజీలో ఎన్నికలు రాజకీయాలని తీస్తారు. ఇప్పుడు పిల్లలు కూడా కెరీర్ మీద దృష్టి పెట్టారు, తల్లిదండ్రులు కూడా అసలు రాజకీయాల వైపు వెళ్ళనివ్వట్లా. దానివల్ల కూడా కొంత నష్టం జరుగుతుంది. యాక్చువల్గా చిన్నప్పటి నుంచి రాజకీయం అనేటువంటి మన జీవితాలు దశ దిశ మార్చేది రాజకీయమే. మనం పరిపాలించేవాడే కదా మన తలరాత రాస్తున్నాడు.
అవును.
అటువంటిప్పుడు అందులో పాలు పాల్గొకుండా ఉండటం అనేటువంటి చాలా తప్పు. అందులో పాల్గొవాలి, మనకు అవగాహన రావాలి. ఇప్పుడున్న పిల్లలకి చాలామందికి చంద్రబాబు ఏంటి, తెలుగుదేశం పార్టీ ఏంటి, కాంగ్రెస్ ఏంటి, రాజశేఖర రెడ్డి ఏంటి, కేసీఆర్ గారు ఏంటి అని చాలామందికి తెలియదు.
తెలీదు.
అసలు ఆ ఆలోచనే ఉండదు కొంతమందికి. వాళ్ళ కెరీర్ ఏదో చదువుకుని వచ్చేసి వాళ్ళు పనులు చేసుకుని పోతున్నారు. దీనివల్ల కూడా కొంత నష్టం జరుగుద్దండి. అవగాహన ఉండాలి మెయిన్. ఆయన ఎమ్మెల్యేగా స్టూడెంట్ రాజకీయాలు చేసాడు. ఎమ్మెల్యేగా గెలిచేటప్పుడు ముందే ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత జన్మభూమి ఇలాంటి కార్యక్రమాలు, శ్రమదానం ఇలాంటి ఏదైతే చేశాడో అతను ఎన్నిక కాకముందే చేశాడు ఆ నియోజకవర్గంలో. రోడ్లు వేయించడం, శ్రమదానం చేయించడం ఇలా చేసి ఆయన జనాల్లో ఒక రకమైన ఇమేజ్ తెచ్చుకున్నాడు. తర్వాత కాంగ్రెస్ టికెట్ తెచ్చుకున్నాడు ఆయన. కాంగ్రెస్ టికెట్ తెచ్చుకున్న తర్వాత గెలిచాడు. కాంగ్రెస్ అంటే ఐ కాంగ్రెస్, హస్తం గుర్తు.
ఓకే.
అప్పుడు రెడ్డి కాంగ్రెస్ అని కూడా ఉండేది.
ఓకే.
రాజశేఖర రెడ్డి గారు రెడ్డి కాంగ్రెస్లో ప్యారలల్గా వచ్చారు వీళ్ళిద్దరు డెబ్బై ఎనిమిదిలో. కరణం బలరాం లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, ఈయన రాజశేఖర రెడ్డి, ఇలా చాలామంది సమకాలీకులు వీళ్ళంతా సెవెంటీ ఎయిట్లో రాజకీయాల్లోకి వచ్చిన వీళ్ళంతా. వెంకయ్యనాయుడు గారు కూడా సెవెంటీ ఎయిట్లోనే వచ్చినట్టున్నాడు.
ఓకే.
ఇలా జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఐ కాంగ్రెస్ తరపున, ఇందిరా కాంగ్రెస్ తరపున ఆయన ఎన్నికల్లో పాల్గొని గెలిచాడు. రాజశేఖర రెడ్డి గారు రెడ్డి కాంగ్రెస్ తరపున ఆవు దూడ గుర్తు అంటే ఇందిరాగాంధీని పక్క దోసేసి రెడ్డి కాంగ్రెస్ అని పెట్టుకున్నారు వాళ్ళు అప్పుడు.
ఓకే.
అప్పుడు ఇందిరాగాంధీ గారు డెబ్బై ఏడులో ఓడిపోయిన తర్వాత ఎమర్జెన్సీ అనంతరం వచ్చిన ఎన్నికల్లో ఇందిరాగాంధీ గారు ఓడిపోయారు జనతా పార్టీ ప్రయోగం వల్ల. అప్పుడు ఈవిడ పని అయిపోయింది, ఇంక మందే రాజ్యం అన్నట్టుగా రెడ్డి కాంగ్రెస్ పెట్టేసుకున్నారు ఇక్కడ. అయితే అదేమైందంటే అది కూడా అందరూ ఐ కాంగ్రెస్ ఇందిరాగాంధీ వైపు ఉన్నారు అంతా.
ఓకే.
ఆవిడ డెబ్బై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో బీభత్సంగా గెలిచారు.
అవును.
డెబ్బై ఏడులో కూడా దేశమంతా జనతా పార్టీ సపోర్ట్ ఇస్తే మన ఆంధ్రప్రదేశ్ మాత్రం కాంగ్రెస్కి సపోర్ట్ చేసింది. అప్పుడు ఇందిరాగాంధీ గారు సపోర్ట్ చేశారు. ఒకే ఒకళ్ళు నెగ్గారు జనతా పార్టీకి, నీలం సంజీవ్ రెడ్డి. అది కూడా దళిత వాడలని తగలెట్టిచ్చేత్తం వలన గెలిచాడు ఆయన. ఓటు ఓటింగ్ రానివ్వకుండా చేస్తే మొత్తం మేనేజ్ చేసి ఎదురు గెలిచాడు ఆయన. ఆయన రాష్ట్రపతి అయ్యాడు ఆయన. ఆ బలంతో ఇందిరాగాంధీ గారికి నమ్మకం ఉండేది మన ఆంధ్రప్రదేశ్ మీద. ఇక్కడే రెడ్లందరూ రెడ్డి కాంగ్రెస్ పెట్టేసుకుని అటే పోతే చెన్నారెడ్డి గారు ఇలాంటి వాళ్ళందరూ లీడ్ చేశారు ఇక్కడ. అందరికీ కూడా ఇందిరా కాంగ్రెస్ గెలుతుందా గెలవదా అని ఒక సంశయం ఉంది, కానీ నాలుగు వాళ్ళు గ్యారంటీ గెలుస్తాం అనుకున్నాం. ఎందుకంటే మాస్ ఇమేజ్ ఉంది ఆవిడకి, జనాల్లో బలం ఉంది.
ఓకే.
అప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ గట్ట పెట్టలేదు డెబ్బై ఎనిమిది ఎలక్షన్ ఇది. చంద్రబాబు గారు డెబ్బై ఎనిమిదిలో కై కాంగ్రెస్ నుంచి గెలిచాడు, రాజశేఖర రెడ్డి గారు రెడ్డి కాంగ్రెస్ నుంచి గెలిచాడు.
ఎప్పుడైతే I Congress అధికారంలోకి వచ్చిందో రాజశేఖర రెడ్డి గారు వాళ్ళని తన్నేసి ఇంటికి వచ్చేసాడు.
ఓకే.
అప్పటి నుంచి వాళ్ళిద్దరి ప్రస్థానం ప్రారంభమైంది ప్యారలల్గా. కానీ చంద్రబాబు నాయుడు గారు మంత్రి అయ్యాడు, రాజశేఖర రెడ్డి గారు కూడా మంత్రి అయ్యాడు. చంద్రబాబు నాయుడు గారు తర్వాత ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత కూడా ఈయన ఐ కాంగ్రెస్ తరఫునే పోటీ చేసి తెలుగుదేశానికి వ్యతిరేకంగా పోటీ చేసి ఓడిపోయి రాజకీయాలు మానేశాడు.
ఓకే.
అప్పుడు ఎన్టీ రామారావు గారు ఎనభై నాలుగు సంక్షోభం అప్పుడు ఈయన వచ్చి ఆదుకున్నాడు, నిలబడ్డాడు. ఈయన వెంకయ్యనాయుడు గారు, జైపాల్ రెడ్డి గారు, వామపక్షాలు అందరూ నిలబెట్టి ఈయన లీడ్ చేశాడు చంద్రబాబు గారు.
ఓకే.
అప్పుడు ఎన్టీ రామారావు గారు తిరిగి ఈ దేశ చరిత్రలోనే ఒక రికార్డు అది, ముప్పై రోజుల్లో తిరిగి ఏ గవర్నర్ ద్వారా బర్తరఫ్ చేసి రామారావు గారిని పదవీచ్యుతుడిని చేశారో అదే ఇందిరాగాంధీ గారు తిరిగి ఈయన కూర్చోబెట్టారు, మళ్ళీ ముఖ్యమంత్రిని చేశారు.
ఓకే.
తర్వాత ఆయన అసెంబ్లీ రద్దు చేసి ఎన్నికలకు వెళ్ళాడు. ఎనభై ఐదులో అప్రతిహత విజయం సాధించాడు ఆయన. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పదవి ఏం తీసుకోలేదు, ఎన్నికల్లో పోటీ చేయలేదు. అంటే ఓపిక, సహనం చూడండి.
అవును.
యాక్చువల్గా కావాలంటే ఆయనకు సీట్ ఇస్తారు ఎక్కడో చోట, మంత్రి కూడా అయిపోవచ్చు.
అవును. అవును.
కానీ పార్టీని బిల్డప్ చేశాడు ఆయన, పార్టీని క్యాడర్ని రెడీ చేశాడు. ఎందుకంటే రాజకీయ పార్టీ అంటే ఎమోషన్ వల్ల ఒక సెంటిమెంట్ తోటి గెలవకూడదు, దాని కార్యకర్తల బలం ఉండాలి, సిద్ధాంత బలం ఉండాలి, దాన్ని ముందుకు తీసుకెళ్ళే కార్యకర్తలు ఉండాలనేటువంటిది ఆయన ఈ పార్టీ క్యాడర్ని తయారు చేశాడు. అంచేత ఈ తొంభై నాలుగులో ఎనభై తొమ్మిదిలో పార్టీ ఓడిపోయినప్పుడు ఆయన అసెంబ్లీలో రామారావు గారు ఒక ప్రతిజ్ఞ చేసి ఒక సంవత్సరం రెండు సంవత్సరం అసెంబ్లీ రాకపోతే ఈయనే లీడ్ చేశాడు. తొంభై నాలుగులో పార్టీ గెలిచిన తర్వాత ఒక రాష్ట్ర పిశాచిలాగా దుష్టశక్తితో ఆవరించి సీడ పట్టితే ఆ సీడపీడలు వదిలించి ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ సెప్టెంబర్ ఒకటి తొంభై ఐదు నుంచి వాళ్ళకి కరెక్ట్గా పదిహేను సంవత్సరాలు పూర్తయింది.
ఓకే.
ఏమండి, దాంతో అప్పటి నుంచి ఆయన ఎదుర్కొన్నన్ని సమస్యలు, సంక్షోభాలు, ఎగుడు దిగుళ్ళు, ఉత్థాన పతనాలు ఏ రాజకీయ నాయకుడు ఎదుర్కొని ఉండడు.
అవును.
ఎందుకంటే ఆయన కార్యకర్తలందరూ కోరుకున్నారు, నాయకులందరూ కోరుకున్నారు, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ అది ముళ్ళ కిరీటం. ఇంటా బయట కూడా ఆయనకి విమర్శలు వచ్చినాయి, ఆయన విభేదించారు, ఆయనకి వ్యతిరేకంగా పోరాడారు. అప్పటికి ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీయే కాకుండా సొంత పార్టీలో కొంతమంది ఇతను వ్యతిరేకించారు. తర్వాత మళ్ళీ ఇతనితో జాయిన్ అయినా చాలా ఇబ్బంది పడ్డాడు ఆయన.
అవును. అవును.
తొంభై తొమ్మిది ఎన్నికల్లో గెలవడం అనేటువంటి రికార్డు అండి. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వచ్చిన ఎన్నికలు నాలుగు సంవత్సరాలకే, మధ్యలో తొంభై ఆరు తొంభై ఎనిమిదిలో మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. అప్పుడు మిశ్రమ ఫలితాలు వచ్చినాయి పార్లమెంట్ ఎన్నికల్లో. అప్పుడు కొంచెం డౌట్ పడ్డ రాజశేఖర రెడ్డి మనమే నెగ్గెత్తనం అనుకున్నాడు. కానీ తొంభై తొమ్మిది ఎన్నికల్లో పనిచేసే ముఖ్యమంత్రిగా ఈయన గెలిచాడు. ఆ మధ్యకాలంలో నేషనల్ ఫ్రంట్ కానీ, నేషనల్ డెమో డెమోక్రటిక్ ఫ్రంట్ కానీ ఇలాగ ఆయన రెండు ప్రభుత్వాలను ఏర్పాటు చేయడంలో ఆయన ప్రధాన పాత్ర వహించాడు.
ఓకే.
అలాగే అదే సమయంలో సమయం సరైన సమయంలో సరైన నిర్ణయం మోడీ వాజ్పేయి గారు సపోర్ట్ చేశాడు ఈయన. జయ జయ జయచిత్ర గారు, జయలలిత గారు ఒక్క ఓటు తోటి ఆ ప్రభుత్వాన్ని కూల్చేస్తే వాజ్పేయి గారు కావాలనుకుంటే ఆ ఒక్క ఓటు మేనేజ్ చేయొచ్చు, కానీ ఆయన ప్రభుత్వాన్ని వదులుకున్నాడు. అలాగే ఆయన నిజాయితీ నిరూపించుకుంటే ఆయనకు మద్దతు ఇచ్చి ఈయన మంచి పేరు తెచ్చుకున్నాడు. తర్వాత వాళ్ళిద్దరు కాంబినేషన్లో తొంభై తొమ్మిది ఎన్నికలకి వెళ్ళారు, మళ్ళీ గెలిచారు. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ఇంక చంద్రబాబు నాయుడు గారిని ఓడించలేము అన్న పరిస్థితుల్లో ఏ అవకాశం ఉంటే ఆ అవకాశం వాడి ఎవరుంటే వాళ్ళని కలుపుకుని మొత్తం మీద అధికారంలోకి వచ్చాడు ఆయన. తర్వాత పదేళ్ల పాటు దూరంగా ఉండాల్సి వచ్చింది అధికారానికి. ఆ పదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ విమర్శించింది, టీఆర్ఎస్ పార్టీ విమర్శించింది, లక్ష్మీభారత్ విమర్శించింది, ఈ పార్టీలో కొంతమంది బయటకు వచ్చి విమర్శించారు. ఈయన పార్టీ మారిపోయారు చాలామంది. రెండు వేల తొమ్మిదిలో గెలిచి మళ్ళీ తెలంగాణ ఉద్యమం లాంటి ఉద్యమంలో కూడా పార్టీ నిలబడి ఉన్నది. ఇలా ఈయన విపరీతమైన ఒత్తిడి ఎదుర్కొన్నాడు. రాష్ట్ర విభజన జరిగింది. అయినా సరే ఇతన్నే సెంటర్ ఏంటి తెలంగాణలో ఈ దేశంలో చపాతీ బ్యాచ్ వచ్చి పోటీ చేయొచ్చు, ఇక్కడ ఇక్కడే పుట్టిన తెలుగుదేశం పార్టీ పోటీ చేయకూడదని మరి ఇక్కడ అంటే అడ్డగోలు వాదం చేసేవారు.
అబ్బా అదే
అసలు దారుణమైన దాడి అన్నమాట. ఇంకా ఈ పార్టీ ఉండకూడదు అన్నట్టుగా చేశారు. అక్కడేమో జగన్ వాళ్ళు బాబు చచ్చిపోవడం అని చెప్పేసి అతను సెంటిమెంట్తో కొట్టేద్దాం, ఇక్కడ తెలంగాణ ఉద్యమంతో కొట్టేస్తే ఇంక ఈ పార్టీ పని అయిపోద్ది అని చాలామంది పార్టీ దూకేశారు కూడా.
అదే
ఈయన ప్రతి దానికి ఈయన విమర్శిస్తే చా జనం ఏం ఆలోచించారంటే ఆంధ్రలో పదేళ్ళ నుంచి ఈయన అధికారానికి దూరంగా ఉన్నాడు కదా, ఈయన ఏం చేసాడు పాపం, అందరూ ఏం తిడుతున్నారు అనుకున్నారు.
<chuckles>
టకాల మనం రెండు వేల పద్నాలుగులో ఆయన గెలిపించేశారు ఆంధ్రలో.
అవును సార్.
ఎందుకంటే ఈయన హైదరాబాద్ని డెవలప్ చేసాడు జాగ్రత్తగానే, కొంచెం పని చేసి కూడా ఇతను ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు మంచి పనివాడు కావాలి మనకి అనుకుని రెండు వేల పద్నాలుగులో గెలిపించుకున్నారు.
అవును
అక్కడ జగన్మోహన్ రెడ్డి సెంటిమెంట్ అస్త్రం కూడా పోయింది పక్కకి.
అవును అవును సార్.
తెలంగాణలో కూడా గణనీయమైన ఓట్లు సీట్లు వచ్చినాయి. దాన్ని కావాలని ముక్కు మూసుకు చంపేశారు, అది వేరే విషయం. తెలుగుదేశం తెలు తెలంగాణలో తెలుగుదేశాన్ని టెక్కా అదిమే చంపేస్తారు చూసారా, టెక్కా అదిమేస్తారు కదా, అలా చేస్తారు.
అవును అవును సార్.
అది ఎవరు చేశారు ఏంటనేటువంటిది భగవంతుడు తెలియాలి ఏంటండి.
అంతే.
ఇక ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఎలాగ మన రాష్ట్రం హైదరాబాద్ నగరం లేదు, ఇండస్ట్రీలు లేవు, పరిశ్రమలు లేవు, మనకి కంపెనీలు లేవు, ఆదాయం ఏంటి పరిస్థితి, వ్యవసాయం మీద ఆధారపడింది, క్రమం తప్పకుండా తుఫాన్లు వరదలు వస్తాయి, ఏంటి మన పరిస్థితి అనుకున్న దాన్ని మాకేంట్రా అన్న లెవెల్ తీసుకొచ్చాడు ఆయన. అప్పుడు అందరికీ ప్రశాంతంగా ఉండాం. సరే అయితే ఒక ఛాన్స్ అడిగాడు అతను, మనదేం పోయింది చూద్దాం అనుకున్నారు. దోల తీరి బేడ మిగిలింది అందరికీ, మటాష్ అయిపోయారు అందరూ, భయాందోళనకు గురైపోయారు, బెంబేలెత్తిపోయారు. అసలు చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు రాజకీయ జీవితంలో మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యేటప్పటికే మూడు సార్లు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు.
అప్పటికి మూడోసారి. అవును.
ఎప్పుడు ఎదుర్కోనంత నిర్బంధం, దుర్మార్గం అరాచకాలను ఎదుర్కొన్నాడు. అసలు నీచమైన బా సంభాషణ, జుగుప్సాకరమంగా కించపరచడం, ఇలాంటివన్నీ ఎదురు ఎదుర్కొన్నాడు ఆయన. అసెంబ్లీలో ఇరవై మూడు సీట్లతో ఒక్కడే నిలబడి వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తే ఒక్కడే నిలబడి దమ్ముగా నిలబడి సమాధానం చెప్పాడు. ఆఖరికిగా ఆయన కుటుంబాన్ని ఈదులోకి లాగేటప్పటికి ఆయన బ్రేక్ అయిపోయాడు.
అవును సార్.
ఒక శపథం చేసి వచ్చాడు బయటికి, ఇది కౌరవ సభ, నేను గౌరవ సభలో వస్తాను నేను అని చెప్పి వచ్చాడు. అది సాధించుకోగలిగాడు.
అవును సార్.
జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాల్లో ప పరాకాష్ట ఏంటంటే అనేక సార్లు అడ్డుకున్నాడు, గేటుకి తాళ్ళు కట్టించాడు, ఎయిర్పోర్ట్లో నిర్బంధించాడు, పర్యటనలో నిలిపేశాడు, పోలీసులు అడ్డంగా కూర్చున్నారు, నడిపించారు, రాళ్ల దాడి చేశారు, అన్నీ చేశారు. ఇక ఫైనల్గా ఏమీ చేయలేక లోకేష్ గారు పాదయాత్ర ఒక పక్కన, ఈయన పక్కన పర్యటనలో ఇవన్నీ అడ్డుకోవడానికి అరెస్ట్ చేసేసాడు. ఇక వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో ప్రపంచానికి అప్పటి వరకు కూడా నాలుగు రోజులు ఎవరు మాట్లాడుతున్నా తప్ప ప్రపంచం అంతా మేల్కొంది. ఒక తెలుగు వాళ్ళే కాదు, సౌత్ ఇండియాలో ఉన్న ప్రతి తెలుగువాడు, రాజకీయాల మీద అవగాహన ఉన్న ప్రతివాడు, అలాగే దేశ విదేశాల్లో ఉన్నవాళ్ళు అందరూ కూడా ఆయనకి సంఘీభావం ప్రకటించారు. ఒకసారి చంద్రబాబు గారు అంటే ప్రపంచానికి మళ్ళీ ఇంకొకసారి తెలిసింది. అసలు ఇంత మీకు ఒకటేనండి, చాలా ఉద్యమాలు జరిగినాయి. భూమి కోసం జరిగింది, భుక్తి కోసం జరిగింది, విముక్తి కోసం జరిగింది. మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తి కోసం పోరాటం జరిగింది.
అవును సార్.
ఇది చాలా అద్భుతంగా అనిపించింది, ఒక ఎమోషనల్గా ఫీల్ అయ్యారు అంతా. ఆయన తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఘన విజయం సాధించారు కూటమిగా. ఇందులో పవన్ కళ్యాణ్ గారి పాత్ర కూడా ఉంది పూర్తిగా. వాళ్ళ సహకారం, వాళ్ళ బాండింగ్, ఇవాళ వాళ్ళు కలిసిమెలిసి పనిచేసుకుంటున్న తీరు చూస్తుంటే చాలా బాగుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో ఒక పనివాడు ఆయన ముఖ్యమంత్రిగా ఫీల్ అవ్వట్లా, నేను ఒక మంచి పనివాడిగా పనిచేస్తున్నాడు ఆయన. ఆ పనివాడి చేత పని చేయించుకోవటమా లేదా అనేటువంటి ప్రజలకి విజ్ఞత.
అంతే.
ఆయన మూడు సార్లు నాలుగు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసాడు, పదిహేను సంవత్సరాలు కంప్లీట్ అయింది, మూడు సార్లు ప్రతిపక్ష నేతగా పనిచేసాడు. ఆ జీవితంలో ఆయనకి ఇంకేం అక్కర్లేదు.
అక్కర్లా.
ఏమన్నా ఉంటే ప్రజలు మనలాంటి వాళ్ళు అతని చేత పని చేయించుకుని చేస్తా కన్నా మీరు ఇంకో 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 ఒక గంట పని చేయండి అంటారు కదా పని చేసే వాళ్ళని.
అంతే సార్.
ఇప్పుడు ఇంకో ఇంకో టైం రండి అంటాం, లేకపోతే ఇంకో ఇంకో గంట పని చేసేయాలని అంటారు కదా.
ఇంకోసారి ఇంకో టైం రండి.
అలాగా ఇంకొక ఐదేళ్ళు చేసి పెట్టండి అని చెప్పనాలి తప్ప ఆయన పనికి మాలిన విమర్శలు చేసి, లేకపోతే నువ్వు సరిగ్గా చేయట్లేదు, ఇలా రకరకాల విమర్శలు వస్తాయి.
అంతే.
ఒక యాగం చేస్తున్నప్పుడు, ఒక పూజ చేస్తున్నప్పుడు, సత్సంకల్పంతో ఒక ప్రయాణం మొదలెట్టినప్పుడు అనేక అడ్డంకులు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి, చీకటి ఉంటుంది, ముళ్ళు ఉంటాయి, పాములు ఉంటాయి, పూల దారి కూడా ఉంటుంది. ఈ అన్నాటిలో ఒడుపుగా మనం ఆయనతో పాటు ప్రయాణం చేయాలి.
అంతే.
అంతేగాని ప్రతిసారి ఆయన కాళ్ళ కర్ర అడ్డం పడుతున్నాం అనుకోండి, ఆయనకి చిరాకు వచ్చి నేను మానేస్తున్నాను అన్నాడు అనుకోండి, మనందరం ఏమైపోతాం, జగన్ లాంటి వచ్చేసి కూర్చుంటారు మన మీద.
ఓకే.
ఏంటండి, దీన్ని మనం చాలా అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత మనదే.
ఓకే.
ఆయన ఆయన పని ఆయన చేసుకునే వాళ్ళ.
ఓకే.
కొన్ని ఈ ఈ క్రమంలో ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డితో అంటగాగిన దయ్యాలు ఉంటాయి కొన్ని. ఆ దయ్యాలు కూడా మన దగ్గరికి వచ్చి కూర్చుంటాయి పక్కనే. వాటిని చాలా జాగ్రత్తగా ఇదిగోండి దెయ్యం బాబు అని చెప్పాలి తప్ప ఆయనకి ఆయనకి ఎక్కువ చెప్పాలి.
అంతే.
చెప్పకపోతే తెలియదు కదా దెయ్యం ఏం చేద్దే.
అవును.
ఒక దెయ్యం ఏం చేస్తే తెల్లచీర కట్టుకుని అందంగా తయారైపోయి వచ్చేస్తుంది. ఇది బాగుంది అనుకుంటాం మనం, తర్వాత అది వికృత రూపం చూపిస్తుంది. అలాంటి వాళ్ళు అప్పుడప్పుడు అప్రమత్తం చేసుకుంటా చంద్రబాబు నాయుడు గారిని కాపాడుకుని మనం ఎక్కువసారి పని చేయించుకోవాలి ఆయన ఆయన చేత చేయించుకుంటే ఈ రాష్ట్రం అనేటువంటిది తర్వాతకి దీన్ని ఎవడే పాడు చేయలేడు.
ఓకే.
ఒకసారి కంప్లీట్గా కాంక్రీట్ కన్స్ట్రక్షన్ అయిపోయింది అనుకోండి, స్టేట్ నిర్మాణం జరిగిపోయింది అనుకోండి, ఇక దాన్ని ఎవడు రాలేడు. ఎవడన్నా దాన్ని తినాలి తప్ప ఏదైనా తీసుకుని దాన్ని పాడు చేయలేడు.
ఓకే.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా పసిబిడ్డలా ఉంది కాబట్టి పీకి నొక్కేసాడు అతను జగన్మోహన్ రెడ్డి వచ్చి.
అంతే.
ఆ పరిస్థితి రానికుండా చూసుకోవాలి.
Okay, right. Thank you so much.